ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యన్ ఓం నమః శివాయ. ఓం ఓం ఓం. ఓం శ్రీ మహోల్లలితాంబా నమః. ఓం శ్రాం అం జాం ఐం ఓం రాం ఓం ద్రం గణం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. కార్తీక పురాణం. కార్తీక పురాణం మొదటి అధ్యాయం, ప్రథమాధ్యాయం. కార్తీక మాసంలో మొదటి రోజు చేయవలసిన విధులు. ఒకటవ రోజు శుద్ధ పాడ్యమి ప్రాతకాలమున స్నానం చేసి శివాలేక విష్ణువాలయానికి కానీ వెళ్ళి స్వామివారిని దర్శించుకొని కార్తీక వ్రత సంకల్పాన్ని చెప్పుకొని కోరికను కోరుకోవాలి. ఉల్లి, ఉసిరి, ఎంగిలి, చద్దే వస్తువులు తినకూడదు. సాయంత్రం దీపారాధన చేసి ఆకాశ దీపాన్ని చూడాలి. బంగారం నెయ్యి దానం చేయాలి. కార్తీక మాస స్నాన సంకల్ప విధి. నిర్విఘ్నం కురు మే దేవ దామోదర నమోస్తుతే అంటూ ఆచమనం చేయాలి. సంకల్పం. దేశకాలో సంకీర్త్య గంగావాలుగాభి సంపత్ సప్తర్షి మండల పర్యంతం కృత వారాసే పౌండరీకాశ్వమేధాది సమస్తగ్రసుబల వ్యాప్త్యర్థం వాప్యర్థాప్త్యర్థం ఇహ జన్మని జన్మాంతరే చ బాల్య కౌమార యవ్వన వార్ధకేషు జాగ్రత్త స్వప్న సుషుప్త వ్యవస్థాషు జ్ఞానతో అజ్ఞానతశ్చ కామతో అకామతః స్వతః ప్రేరణాయా సంభావితానాం సర్వేషాం పాపానాం అపనోదనార్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ బల పురుషార్థ సిద్ధ్యర్థం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాదీనాం ఉత్తరోత్తర ఉత్తరోత్తరాభివృద్ధ్యర్థం శ్రీ శివకేశవ అనుగ్రహ సిద్ధ్యర్థం కార్తీక మాసే బుధవాసరే యుక్తాయాం శ్రీమాన్ భారద్వాజగోత్రాభిజాతం శ్రీరామచంద్రమూర్తి నామధేయం పవిత్ర కార్తీక ప్రాతస్నానం కరిష్యే. మంత్రం తులారాశింగతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవ ద్రవరూపేణ సా సంపూర్ణ భవేత్తథా. పై మంత్రం చదివి ప్రవాహానికి ఎదురుగాను వాలుగాను తీరానికి దగ్గరలో స్నానం ఆచరించి కుడి చేతి బొటన వ్రేలితో నీటిని ఆచమనం చేసి మూడు దోసిళ్ల నీళ్లు గట్టుపై జల్లి తీరం చేరి తడి వస్త్రాలను నీరు కారేలా పిండాలి. దీనినే యక్షతర్పణం అంటారు. తరువాత మడి వస్త్రాలను నామాలను ధరించి వారి వారి కులాచారాల రీత్యా సంధ్యావందన గాయత్రాదులను నెరవేర్చుకుని నదీ తీరంలో గాని ఆలయానికి గాని వెళ్ళి శివకేశవులను అర్చించి ఆవు నేతితో దీపారాధనం చేసి అనంతరం స్త్రీలు అనంతరం స్త్రీలు తులసి మొక్కను దీపాన్ని, పురుషులు కాయలున్న ఉసిరి కొమ్మను దీపాన్ని బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలంతో దానం చేయాలి. దానం చేయువారు చెప్పవలసిన మంత్రం ఓం ఇదం ఏతత్ ఓమితి చిత్త నిరోధ స్యాత్ ఏతదితి కర్మణి ఇదమితి కృత్యమిత్యర్థాత్ అముకం. భారద్వాజ గోత్రోద్భవస్య శ్రీరామచంద్రమూర్తి నామధేయ దాతృ సర్వపాప అనౌచిత్య ప్రవర్తనాధిక సమస్త దుష్ఫల వినాశార్థం ఇదం అముకం దానం ఇదమితి దృష్ట్యాన అముకమితి వస్తు నిర్దేశాదిత్యాదయ పరిగృహ్ణామి లేదా స్వీగృహ్ణామి అని దానం చేయవల ఇయ్యవలెను. దానం తీసుకుని వాడు చెప్పవలసిన మంత్రం ఓం యదం ఏతత్ ఓమితి చిత్త నిరోధ స్యాత్ ఏతదితి కర్మణ్యే ఇదమితి కృత్యమిత్యర్థాత్ అముకం. భారద్వా గో గోత్ర భారద్వాజ గోత్ర నామధేయ శ్రీరామచంద్రమూర్తి నామధేయ దాతృ సర్వపాపనౌచిత్య ప్రవర్తనాధిక సమస్త దుష్ఫల వినాశార్థం ఇదం అముకం దానం ఇదమితి దుష్టాన అముకమితి వస్తు నిర్దేశాదిత్యాదయ పరిగృహ్ణామి లేక శ్రీగృహ్ణామి అని దానం తీసుకోవలను. మొదటి రోజు చేయవలసిన పారాయణం. కార్తీక మహత్యం గురించి జనకుడు వశిష్ఠుని అడుగుట. నీ అఖిలాండ కోటి బ్రహ్మాండమునందలి భరతఖండమునందు నైమిషారణ్యంలో అన్ని పురాణములు పుణ్యచరిత్రలు తెలిసిన గొప్ప ముని పుంగవుడు సూత మహాముని ఒకరోజు శౌనకాది మహామునులు తమకు గురుతుల్యుడైన సూతుని వద్దకు వచ్చి భక్తి శ్రద్ధలతో నమస్కరించి, అయ్యా, తమ వలన అనేక పురాణములు ఇతిహాసములు సంగ్రహముగా తెలుసుకున్నాం. ఇప్పుడు మాకు కార్తీక మహాస మహాత్యముల గురించి తెలియవలసి తెలియజేయవలసినదిగా కోరుతున్నామని అడిగారు. అప్పుడు సంతోషంతో సూత మహర్షి, ఓ ముని పుంగవులారా, మంచి విషయం అడిగారు. ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్త అయిన బ్రహ్మనుడుగా బ్రహ్మదేవుడు నారదునికి విష్ణుమూర్తి బ్రహ్మదేవుడు నారదునికి, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, శివుడు పార్వతీదేవికి తెలియజేసిన ఆ కథను మీకు నేను తెలియజేయుదు. ఈ కథను వినుట వల్ల మానవులకు ధర్మార్థములు కలుగుటయే గాక ఇహమునందు పరమందును సకల ఐశ్వర్యములతో తొలుతూ ఉంటున్నారు. కావున శ్రద్ధగా వినవలసినదని ఈ విధంగా చెప్పనారంభించాడు. పూర్వము ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు ఆకాశ మార్గంలో విహరించుతుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, అన్ని ఐశ్వర్యములను కలుగుజేయునట్టిది, మానవులందరూ అన్నభేదములు లేకుండా చేయదగినది శాస్త్ర సమ్మతమైన వ్రతములు వివరింపుమని కోరినది. అంతట పరమేశ్వరుడు చిరునవ్వుతో, దేవి, నీవు అడుగుతున్న వ్రతము స్కంద పురాణమున చెప్పబడిన దానిని ఇప్పుడు వశిష్ఠ మహాముని మిథిలానగర రాజు అయిన జనక మహారాజునకు చెప్పబోతున్నాడు చూడు. ఆ మిథిలానగరం వైపు అని మిథిలానగరం దిశగా చూపించాడు. ఆ మిథిలానగరంలో వశిష్ఠుని రాక జనకుడు సంతోషించి అర్ఘ్యపాద్యములతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును తలపై చల్లుకొని, మహాముని వర్య, తమ రాక వల్ల నేను, నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రులైనాము. మీ యొక్క పాదధూళిచే నా దేహము పవిత్రమైనది. తమరు ఏ కార్యము కొరకు ఇక్కడకు వచ్చితురో తెలియజేయండి అని వేడుకొన్నాడు. అప్పుడు వశిష్ఠుడు, జనక మహారాజా, నేను ఒక మహాయజ్ఞము తల చేయ తలపెట్టింది. దానికి కావలసిన ధనం కోసం నిన్ను అడిగి యజ్ఞము ప్రారంభించాలని ఇక్కడికి వచ్చానని తెలుపగా జనకుడు, మునిచంద్రమా, ఆ యజ్ఞానికి కావలసిన ధనం తప్పక ఇవ్వగలను. కానీ చాలా కాలము నుండి నాకు ఒక సందేహం ఉన్నది. తమ్మంటి దైవజ్ఞులతో నా సందేహము తీర్చుకునే అదృష్టము అవకాశము ఈ విధంగా దొరికింది. గురురత్న, సంవత్సరములో గల మానసు మాసములలో కార్తీక మాసమునకు ఎందుకంత పవిత్రత ఉన్నది? ఆ కార్తీక మాసము యొక్క గొప్పతనం ఏమిటి అనే సందేహము నాకు చాలా కాలం నుండి ఉన్నది. కావున మీరు ఆ కార్తీక మాస మహత్యముల గురించి వివరించవలసిందని ప్రార్థించాడు. వశిష్ఠ మహాముని చిరునవ్వుతో, రాజా, తప్పక నీ సందేహము తీర్చగలను. కార్తీక మాసము వ్రత కథ మానవులందరూ చేయదగినది. ఈ కార్తీక మాసము హరిహర స్వరూపము. ఈ మాసమునకు అధిపతి దామోదరుడు. ఈ కార్తీక మాస వ్రతము యొక్క ఫలము ఇంత అని చెప్పుటకు వీలుగా ఈ కార్తీక మాస వ్రతమును ఆచరించే వారితో పాటు విన్నవారికి కూడా ఎలాంటి నరక బాధలు లేక ఇహమందును పరమందును సౌఖ్యమును పొందగలరు. నీ వంటి రాజు ఈ కథలు గురించి అడిగి తెలుసుకున్నట్టు చాలా గొప్ప విషయం, పెద్దగా వినవలసిందని ఈ విధంగా చెప్పసాగాడు.
ఓ జనక మహారాజా, కార్తీక మాసములో సూర్య భగవానుడు తులారాశి యందు ఉండగా ఏకౌదామునే లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానం చేసి దాన ధర్మములకు దాన ధర్మములను దేవతారాధన చేసినతో దానివల్ల చెప్పలేనంత పుణ్యఫలము లభించు. ముందుగా కార్తీక మాసమునకు అధిదేవత అయిన దామోదరునికి నమస్కరించి, ఓ దామోదర, నేను చేయు కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకములు లేకుండా నన్ను కాపాడుమని ప్రార్థించి వ్రతమును ప్రారంభించాలి. కార్తీక స్నాన విధానం. ఓ రాజా, ఈ వ్రతము చేయదలపెట్టిన రోజు నుండి సూర్యోదయమునకు ముందే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానం చేసి గంగాదేవికి, శ్రీమన్నారాయణకు, పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పం చెప్పుకొని మరలా నీటి యందు మునిగి సూర్య భగవాన్నుకు అర్ఘ్యం ఇచ్చి పితృదేవతలకు తర్పణములు వదిలి గట్టుపై మూడు దోసిళ్ల నీళ్లు పోయేవని. ఈ కార్తీక మాసములో పుణ్యనదుల నదులైన అన్ని నదులలో గంగాదేవి నివాసం ఉంటుంది. ఏ నదిలో స్నానం చేసినా గొప్ప ఫలం లభిస్తుంది. స్నానం చేసిన తర్వాత తడిబట్టలు వదిలి మడిబట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన పువ్వులను తానే స్వయంగా కోసి తెచ్చి నిత్య ధూప దీప నైవేద్యములతో భగవంతుని పూజ చేసుకొని గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను కూడా బొట్టు పెట్టుకోవాలి. తరువాత అతిథులను పూజించి వారికి ప్రసాదము పెట్టి తన ఇంటి వద్ద గాని దేవాలయములో గాని లేక రావి చెట్టు మొదల్లో గాని కూర్చొని కార్తీక పురాణము చదవాలి. ఆ సాయంకాలము సంధ్యావందనం చేసి శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ లేక తులసికోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తి కొలది నైవేద్యము స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తర్వాత తాను తినవలెను. ఈ విధంగా వ్రతమును చేసిన స్త్రీ పురుషులు ఇద్దరికీ పూర్వజన్మలో ప్రస్తుత జన్మలో కూడా చేసిన పాపములు తొలగిపోయి మోక్షము పొందుదు. ఈ వ్రతము చేయుటకు అవకాశము లేని వారు వ్రతము చేసిన వారిని చూచి వారికి నమస్కరించిన వారికి కూడా కార్తీక మాస వ్రత ఫలం దక్కును. అంధ పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి మొదటి అధ్యాయం సంపూర్ణం. మొదటి రోజు పారాయణం సంపూర్ణమైనది. శుభం భూయాత్. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం దామోదర స్వామినే నమః. కార్తీక మాస స్వామినే నమః. కార్తీక మాస అనుగ్రహ కటాక్షబల సిద్ధిరస్తు. తదహస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది. ఈ కార్తీక పురాణాన్ని మొదటి రోజు పారాయణం జరిగింది. మొదటి రోజు పారాయణాన్ని విన్నటువంటి వాళ్ళకి ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి కలుగుతుంది. రోజు ఈ విధంగా కార్తీక పురాణం వింటూ ఉండండి. మీకు మీ ఇంట దేదీప్యమానంగా ఆ శివకేశవులు ఇద్దరూ సాక్షాత్కరించి మీకు సర్వకార్య దిగ్విజయాన్ని కలిగిస్తారు. తదహ శుభం భూయాత్.